అందరికీ నమస్కారం. మరి నిన్న మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ మాట్లాడడం మీరు చూశారు. పవన్ కళ్యాణ్ని బ్రోకర్ అని, లేకపోతే ఇక్కడున్న శాసనసభ్యుడు ఎక్కడికి వెళ్ళిపోతాడని పిచ్చోడు పిచ్చకుక్క కరిచినట్టుంది. ఎందుకంటే అభివృద్ధి కనపడుతుంది, కావాలంటే కూర్చోమని చెప్పాను నేను. అంతేగాని నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే మరి ఇంక మర్యాద ఉండదని కూడా చెప్పి తెలియజేస్తున్నాను. నేను ఏ ఏ దేశం వెళ్తే నీకు ఎందుకురా, నేను ఏ దేశం వెళ్తే నీకు ఎందుకు, నేను ఇక్కడ ఏమన్నా జనాన్ని దోచుకుని నీకు మళ్ళీ ఇదే ఊళ్ళో కూర్చుని పొద్దున్న సాయంత్రం కౌంటర్ పెడితే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఈ జనాన్ని దోచుకు తినవచ్చు. సంవత్సర కాలంలో తాడేపల్లి ప్రజలు నువ్వేం చేసావు మర్చిపోయి అనుకుంటున్నావు నువ్వు, అంతే. సంవత్సరం అయిపోయింది కదా మర్చిపోయారు, మనం ఏం చేసావు నమ్ముతాను, నిన్ను సత్తే నమ్మరు, అది గుర్తుపెట్టుకో. నువ్వు పిచ్చి కుక్కలాగా మాట్లాడితే మరి సమాధానం కూడా అలాగే ఉంటుంది నీకు. పవన్ కళ్యాణ్ స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి చెప్పు, విలువ కూడా చేయి. నువ్వు పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి లేదు. ఈసారి మర్యాదగా ఉండదు. నీ మీద ఓ పక్కన కేసులు రుజువు అవుతూ ఉన్నాయి, అది నీకు తెలుసు. ఆడికెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నావు పక్కన, నీ బతికేంటో తెలుసు ఇక్కడ అందరికీ. అది మానేసి నీ ఇష్టానుసారం మాట్లాడితే మర్యాదగా ఉండదని నేను చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా గురించి మాట్లాడుతావు, నేను ఏ కంట్రీకి వెళ్తే నీకెందుకురా, నీకెందుకు అసలు నీ నీ గొడవని ఎవడైనా పట్టించుకుంటున్నాడా? నీ మనుగడ కోసం నేను బతుకున్నాను చెప్పడం కోసం ప్రెస్ మీట్లు పెట్టొద్దని చెప్తున్నా. నువ్వు ఏదైనా పెడితే దాని సమాధానం ఇంకా ఇంకా చాలా వరస్ట్గా ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నా. రోజే మాట్లాడుతుంది వీళ్ళంతా, వీళ్ళ ఒక మూసలో పెరిగిన జనంలో ఉన్నారు. తిరుపతి టికెట్లు అమ్ముకుని బతికి నువ్వు పవన్ కళ్యాణ్ గురించి ఎమ్మెల్యేలు గాలి నా కొడుకులు గాలిలో నెగ్గారు అంటున్నావు. నువ్వు ఎలా నెగ్గావు? నువ్వు నువ్వు నెగ్గిన తర్వాత నువ్వు చేసిందేంటి? నెగ్గిన తర్వాత తిరుపతి టికెట్లు టికెట్లు అమ్ముకుని సంపాదించిన డబ్బులతో నీ పిల్లల్ని పోషించకుండా నువ్వు గాలి గాలి నా కొడుకులని మాట్లాడుతున్నావు. నువ్వు అసలు ఆడదానేనా? ఆడదాని కూడా లక్షణాలు ఉన్నాయా? నువ్వు ఎలా పుట్టావో నువ్వు ఒకసారి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నాను.